నాకు తెలిసింది మాత్రం నేను ఓన్గా వేసుకొని ఇప్పుడు అందరూ ఎలా అల్లరిస్తున్నారో ఇన్స్టాగ్రామ్లో అలా నేను చేస్తుంటాను అప్పుడప్పుడు.
बहन के लोड़े बात करने दे, एक सेकंड ठहरो,
నాకు ఇంతకుముందు నేను
एक मिनट।
ఇన్స్టాగ్రామ్ లో మీరు డాన్స్
జబర్దస్త్లో అంతా చేశాను. తెలుగు ఇండస్ట్రీ నాకు కొంచెం టచ్ ఉంది. నేను జబర్దస్త్, పటాస్, మళ్ళా డీలో అన్నీ చేశాను. ఎంతో అంత నాకు కూడా ఇండస్ట్రీ టచ్ ఉంది. కాకపోతే అందరూ పెరుగుతున్నారు. నా ఒక సాంగ్ వాళ్ళు తీసుకున్నారు, దానికి
నా బొచ్చేం కాదు.
ఓకే ఓకే.
న్యాయం ఇప్పియాలి దయచేసి. ఏం నేను చెప్తున్నా, వేరే డబ్బులు గిబ్బులు ఏం నేను ఆశించలేదు. ఆ సాంగ్ కాపీ అని ఒక గుర్తిస్తే జనాలు తెలుస్తుంది.
ఇక్కడ కుర్చీ దాదా
ఎందుకంటే ఇప్పుడు అందరూ పెద్ద పెద్ద స్టార్లు అంతా ఇన్స్టాగ్రామ్ మీద పడి లేసి అవే తీసుకొని చేస్తున్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న ఇప్పుడు ఇతను అరుచున్నాడు కుర్జీ తాత, అలాంటి డైలాగే తీసుకున్నారు.
ఎవడు
ఎందుకంటే మహేష్ బాబు అలాంటి పెద్ద బడా మూవీకి అలాంటి వాళ్ళు తీసుకున్నారు. సో నా ఇన్స్టాగ్రామ్ లో నేను వేసిన సాంగ్ కి ఆ స్టెప్ హైలైట్స్ అనే సాంగ్ కి సాయి పల్లవి డ్యాన్స్ వేశారు. నాకు ఖుషిగానే ఉంది. కానీ ఆ సాంగ్ నాదే అని మనసారా చెప్తున్నానండి. ప్రజలకు తెలుస్తుంది. నా ఐడికి పోయి వెరిఫై చేయండి.
సాంగ్ మీద సాంగ్ మీద సాంగ్ మీద డాన్స్ మీద బ్రో ఆగండి బ్రో.
డాన్స్ స్టెప్ మీద డాన్స్ స్టెప్ ఒకటి ఉంది. ఆ స్టెప్ కావాలంటే ఏవేది చూపిస్తాను. 2 years back వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు కూడా నా స్టెప్పే ట్రెండ్ అవుతుంది. ఓకేనా? మీరు ఈ కెమెరా పెట్టుకో, ఇది మైక్
ఒకసారి చేయండి.
ఆ మైకులు వెనకండి, ఆ పక్కనకండి, ఆ మైకులు అక్కడ అక్కడ ఉండు ఉండు, అక్కడ.
పెట్టుకోండి, నేను చేస్తాను. ఓకేనా? ప్లీజ్ టేక్ this మైక్, నేను చేసి చూపిస్తాను ప్లీజ్.
మాట్లాడొద్దు, ఆయన మాట్లాడొద్దు.
ఓకే చూడండి, ఒక నిమిషం చూడండి.
ఓకే రైట్, చేయండి.
ఈ స్టెప్స్ చూడండి, యాజ్ it Sai Pallavi ఇలా అని ఇలా అంటుంది. ఈ స్టెప్ 2
అవునవును
బాబాయ్ వెనకే జరుగు.
years బ్యాకే వేసాను. ఇప్పుడు మార్నింగ్ నేను చూసాను ఒక వీడియోలో అక్సాఖాన్ డి అక్సాఖాను మార్నింగ్ చూడండి ఇలా స్టెప్ తీసుకొని స్టార్టింగ్ వేసింది. యాజ్ ఎ స్టెప్ 2 years బ్యాకే వేసాను. ఇప్పుడు మూవీలో ఉంటే నాకు కొంచెం బాధ వేసింది అనమాట. ఎందుకు బాధ వేసిందంటే ఇప్పుడు ఇంతో అంత సోషల్, అవును నేను ఓన్ గా కొనుక్కున్నాను.
ఆ స్టెప్ మీరు కనుగొన్నారు కదా, సైంటిస్ట్ మీరు,
ఇప్పుడు ఇంద్రా మూవీలో చిరంజీవి గారు దాయి దాయి దమ్మా అని ఇలా వేస్తారు,
అవునవును అవునవును
కాదు ఆ స్టెప్
అది చూసి మనం అందరూ వేస్తున్నాము.
అవునవును.
కానీ నా స్టెప్ చూసి ఇప్పుడు ఇది
సినిమా వాళ్ళు
కాదు కాదండి, ఆ స్టెప్ ఎప్పుడో వచ్చింది కదా, అంటే అది ప్రోమో అప్పుడు వేసినప్పుడే ట్రైజర్లోనే వచ్చింది.
బయటకు వచ్చింది అని నా ఒక ఒపీనియన్. కరెక్ట్ కరెక్ట్. ఎప్పుడు
అది ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు? అప్పుడు రెస్పాండ్ అవ్వట్లేదు ఏమి?
ఇప్పుడు అంటే ఇంకా చాలా రోజులు కాలేదు కదా. నేను బెంగళూరు నుంచి మా వర్క్స్ అంతా ముగించుకొని రావాలి కదండి. నేనేం బెంగళూరు ఇక్కడే ఉందా? సడన్ గా రావాలంటే నేను చూసుకోవాలి, కొన్ని చూడాలి, కొన్ని అన్ని
అది నడుచుకుంటూ వచ్చారా, పాక్కుంటూ వచ్చారా మీరు?
నీ ఫోన్ ఎవరికి ఇచ్చి ఫస్ట్ చూడు, నీ మొబైల్ ఎవరికి ఇచ్చి చూడు ఫస్ట్.
చూసి నేను
చాలా చాలా ఏ బాబాయ్, ఏ బాబాయ్,
ఇక్కడుంది అక్కడుంది నేను చూసి ఇందాక నా ఫ్రెండ్ వైజాగ్ సత్య ఉండలేదు, వాళ్ళకి చెప్పాను ఆ రోజే సత్య వైజాగ్ లో ఉన్నాడు ఒక 20 days నింకులు.
బాబాయ్ చెప్పు బాబాయ్.
సరే బుజ్జి గారు మీరు రాండి బెంగళూరుకి, నేను వచ్చి మాట్లాడదాం మీడియా ముందు, మీదేముందో చూసుకోనండి, ప్రజలు తీర్పిస్తారు. నాకు అది ఒక మనసు ఒక గ్యారంటీ ఉందండి. సోషల్ మీడియాలో చాలా రెస్పెక్ట్ ఉంది. సోషల్ మీడియా ఇప్పుడు చూసి రెస్పాండ్ అయ్యి నా ఐడి హాయ్ బుజ్జి రమేష్ అని ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసి దాన్ని చూసి మళ్ళీ తీర్పియండి.
సాంగ్ వచ్చేసి 1 year క్రితమే వచ్చింది, అప్పటి నుంచి ఏం చేశారు మీరు డ్యాన్స్?
వైజాగ్ సార్.
అప్పుడు అది స్టెప్ వదలలేదు కదా, చూసుకోండి. ఇప్పుడే అది వదిలారు, మొన్న రిలీజ్కే వదిలారు, సాంగ్ వదిలారు, హైలైట్స్ అని సాంగ్ వదిలారు, స్టెప్స్ వదలలేదు.
ఒక్క బాబాయ్.
ఒకసారి చూసుకోండి,
మీరు
సరే thank you.
ఒకసారి చూసుకోండి.
కొరియోగ్రాఫర్ అండి?
లేదు లేదు, నేను ఓన్గా నేను ఏదో నా టాలెంట్ కొద్దీ నేను ఆ స్టెప్స్ వేసి పెట్టుకున్నాను.
ఓకే.
ఖుషి అవుతుంది. నేను దీంట్లో ఏం మాట్లాడుతున్నానంటే ఒక నిమిషము, నాకు ఏదో డబ్బు రాని పేరు రాని అది నెసెసిటీ లేదు, అది సెకండరీ.
బాబాయ్ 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 ఒకసారి.
కానీ ఇలాంటి పెద్ద బడా వాళ్ళు కూడా ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళదే టాలెంట్గా ఉపయోగిస్తున్నారు, మీకు అందరికీ తెలిసినదే. కానీ ఆ స్టెప్ నాదే, మనసారా చెప్తాను.
అంటే డైరెక్ట్ టాలెంట్ లేదంటారు ఇప్పుడు.
అంటే గుర్తించాలంటారు, గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి, అదొకటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much. అలాంటి పెద్ద స్టార్ సాయి పల్లవి గారు కూడా నా స్టెప్ పెట్టుకొని పెద్ద హిట్ అయింది.
అంటే దీని మీద ఏమైనా కేసు వేస్తారా ఏంటి?
నాకు స్పందించకపోతే మీలాంటి సపోర్ట్ తీసుకొని ప్రజలంతా తీర్పు ఇచ్చినాక అది నెక్స్ట్ స్టెప్ తీసుకుంటానండి.
నీ పేరేం పేరు?
ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నాను.
నీ పేరేం పేరు?
బెంగళూరు బుజ్జి.
బెంగళూరు బుజ్జి, నేను శ్రీనివాసపురంలో ఉంటాను, కర్ణాటక.
ఏయ్!
ఓకేనా?